నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో మనం చూసుకుంటే కువైట్ దేశవ్యాప్తంగా పర్యాటకంగా ప్రాంతాలు ఇంకా అభివృద్ధి చెందలేదు. దీంతో కువైట్కు పర్యాటక రంగం ఏదైతే ఉందో దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి చాలా మంది అధికారులు భావిస్తూ ఉన్నారు. అలాగే కువైట్లో ఉన్న ప్రజలు కూడా ఇలా ఎంతకాలం మేము ఇతర దేశాలకు పర్యాటకం కోసం వెళ్ళాలి, అలాగే కువైట్లోనే మీరు టూరిస్టు ప్లేసులను అభివృద్ధి చేస్తే మేము ఇతర దేశాలకు వెళ్ళము, మేము అక్కడ ఖర్చు పెట్టే డబ్బు ఏదైతే ఉందో అది కువైట్లోనే ఖర్చు పెడితే కువైట్ దేశ ఆర్థిక వ్యవస్థ కూడా పుంజుకుంటుంది కదా అని చెప్పేసి కువైట్లో ఉన్న కొంతమంది ప్రజలు అభిప్రాయపడుతూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే Gulf దేశాలు నాగరికత మరియు సాంస్కృతిక వారసత్వం, వాతావరణ వైవిధ్యం మరియు పట్టణ అభివృద్ధి కలిగి ఉన్నాయి. ఇవి పర్యాటక ఆకర్షణ స్థాయిని పెంచడానికి వీలు కల్పిస్తాయని చెప్పి United Nation Tourism Organisation Gulf దేశాలు టూరిజం పనులకు మద్దతిచ్చే కొత్త దశ కార్యక్రమాలను ప్రారంభిస్తున్నట్లు వెల్లడించింది. కువైట్ ఎయిర్పోర్టు 15.6 మిలియన్ల మంది ప్రయాణికులతో ప్రయాణికుల సంఖ్య పరంగా Gulf దేశాలలోనే నాలుగవ అతిపెద్ద విమానాశ్రయంగా నిలవడం జరిగింది. Gulf దేశాలలో మనం చూసుకుంటే ప్రయాణికుల సంఖ్య పరంగా యుఏఈ ముందు ఉంటే తర్వాతి స్థానంలో సౌదీ అరేబియా, ఆ తర్వాతి స్థానంలో ఖతారు, ఖతార్ తర్వాత కువైట్ దేశం నాలుగవ అతిపెద్ద Gulf విమానాశ్రయంగా నిలిచిందని చెప్పేసి తాజా నివేదిక తెలపడం జరిగింది. ఏది ఏమైనా సరే కువైటీలు మనం చూసుకుంటే ప్రతి ఏటా సెలవులు వచ్చినప్పుడు వాళ్ళు టూరిజం కోసం ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ లక్షల దినార్లను ఖర్చు పెడుతూ ఉన్నారు. ఆ డబ్బు బయట దేశాలలో ఖర్చు పెట్టకుండా కువైట్లోనే టూరిస్టు ప్లేసులను అభివృద్ధి చేస్తే ఆ యొక్క డబ్బు కువైట్లోనే ఉంటుందని చెప్పేసి చాలా మంది భావిస్తూ ఉన్నారు. 2023వ సంవత్సరంలో మనం చూసుకుంటే 400 కోట్ల దినార్లు కువైటీలైతే బయట దేశాలకు వెళ్లి ఖర్చు చేయడం జరిగింది. ఇంకా ఊహించుకోండి, వాళ్ళు బయట దేశాలలో కేవలం వాళ్ళు టూరిజం కోసమే ఎంత ఖర్చు చేస్తూ ఉన్నారో. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.